బంధుమిత్రులకి నమస్కారం. ముందుగా మీకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మీకందరికీ ఒక కామధేను దొరికిందనుకోండి. తెలుసు కదా, కామధేను అంటే ఏదైతే మనం కోరుకుంటామో దానిని క్షణాల్లో మన ముందర పెట్టేది. ఆ కామధేనుతో మీరు నచ్చిన దాన్ని, కోరిన దాన్ని పొందకుండా దానిని పొలం దున్నడానికి ఉపయోగించడానికి, లేకపోతే పాలు పితికి దాని ద్వారా పాలు అమ్ముకొని దాని ద్వారా మన ఎదుగుదలని మనం ఆశించినట్లయితే అది ఎంత తెలివి తక్కువతనం. ఆ వ్యాపారం వల్ల, పొలం దున్నడం వల్ల నీకు వీటన్నిటికీ నువ్వు ఏవైతే అంతిమంగా పొందే సుఖాన్ని అది తక్షణమే ఇవ్వడానికి రెడీగా ఉంది. కానీ మీరు ఈ ప్రాసెస్లో దీన్ని వినియోగించాలనుకుంటున్నారు. అది ఎంత తెలివి తక్కువతనం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనము ఈ మానవ జన్మలో పుట్టడం అనేది చాలా అరుదైన విషయం. ఇటువంటి మానవ జన్మని ఈ విశేషమైన ఈ శరన్నవరాత్రులు విశేషమైన రోజులలో వాడాల్సిన ప్రయోజనానికి వాడకుండా ఏదో ధన సముపార్జన కోసం, మరేదో తిండి కోసం ఇలా ఉపయోగించడం కూడా ఇటువంటి తెలివి తక్కువతనమే అవుతుంది. రామదాసు శ్రీరామ నీనామం ఎంతో రుచిరా అని పాడాడు కదండి. నామం ఏంటి, రుచి ఏంటి? నామము అనేది నోటితో, వినేది చెవులతో, రుచి చూసేదేమో నాలుకతో. ఇది ఎలా సింక్ అయింది? అదే రామనామములోని రసజ్ఞత. మనకున్నటువంటి ఇంద్రియాలు మన యొక్క సుఖ భోగాల కోసం కాకుండా పరమాత్మని తెలుసుకోవడానికి అని రియలైజ్ అయిన రోజు మనం భగవంతుని పూజ కొరకు, భగవంతుని జ్ఞానాన్ని ఆర్జించడం కొరకు మనం తాపత్రయపడతాం. ఏ ధర్మంలో లేనట్టుగా మన సనాతన ధర్మంలో బోలెడన్ని పండగలు, విశేషమైన రోజులు ఉన్నాయి. ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ఇలా చాలా పండగలు. మా ప్రతి మాసంలోనూ పండగే. ఇన్ని ఎందుకున్నాయి అంటే ఇన్ని అవకాశాలుగా, ఇన్ని ఛాన్సెస్ మనకి ఉన్నాయి దేవుణ్ణి మనం తలుచుకోవడానికి. సో ఇప్పుడు మనకి ప్రజెంట్ ఉన్నటువంటి అవకాశం ఈ శరన్నవరాత్రులు. ఈ నవరాత్రులలో ఎంత వీలైతే అంత అమ్మవారి గురించి కథల రూపంలోనో పాటల రూపంలో అమ్మవారి యొక్క లీలలని నెమరవేసుకుందాం. ఈ శరన్నవరాత్రుల్లో తప్పకుండా పారాయణ చేయవలసినటువంటి గ్రంథం చండీ సప్తశతి. చాలా గుడిల్లో, ఆలయాల్లో మనం చూసినట్లయితే చండీ హోమాలు కూడా చేస్తారు. మన సొంతంగా ఈ చండీ హోమాలు చేయలేకపోయినా ఎక్కడైతే హోమం జరుగుతుందో అక్కడ మనం పార్టిసిపేట్ చేయడం, ఆ ధూమం పీల్చడం, ఆ మంత్రాలు వినడం అనేది మనకి చాలా అదృష్టమైన థింగ్. ఈ చండీ సప్తశతిలోనే ఒకానొక భాగం ముఖ్యమైనటువంటి అపరాజిత స్తోత్రం అనేది ఒకటి వస్తుందండి. చాలా శక్తివంతమైన అమ్మవారు మన కోరికిన కోరికల్ని గట్టెక్కించడానికి మన యొక్క అన్ని రకాల బాగోగులు చూడడానికి వచ్చినటువంటి అమ్మ ఈ అపరాజిత అమ్మవారు. ఈ అపరాజిత అమ్మవారి యొక్క శ్లోకాన్ని మనం ఇప్పుడు చూద్దాం, లిటిల్గా మీనింగ్ కూడా తెలుసు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై దాత్ర్యై నమో నమః. జ్యోత్స్నాయై చ ఇందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతావృద్ధై సిద్ధై కుర్మో నమో నమః. నైరుత్యై భూభృతాం లక్ష్మై సర్వాణ్యై తే నమో నమః. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తదైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః. అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. ఇక్కడ అమ్మవారిని వివిధ రకాల రూపాలలో మనం నమస్కరిస్తున్నామండి. నమో దేవ్యై, నువ్వి దేవివి, మహాదేవివి, శివుని యొక్క ఇల్లాలవి, ప్రకృతి ప్రకృతి స్వరూపానివి నువ్వే, మా అందరికీ భద్రమైనటువంటి దేవతవి నువ్వే, నీకు ప్రణతులు మేము అర్పిస్తున్నాము. రౌద్రాయే, నువ్వు సౌమ్యంగానూ ఉంటావు, మాకేదైనా ఆపద వస్తే రౌద్రంగా మారి మమ్మల్ని రక్షించేది నీవే. గౌరవి నువ్వే, మమ్మల్ని భరించే ఈ దాత్రివి భూమివి నువ్వే. కళ్యాణ్యై, మాకు అన్ని కళ్యాణములు అంటే మంచిని ఇచ్చేటువంటి కళ్యాణ స్వరూపివి నువ్వే. దుర్గాయే అంటే మమ్మల్ని భేదించలేని శక్తివి నీవే. దుర్గపారాయై, మాకొచ్చేటువంటి మేము భేదించలేనటువంటి కష్టాలని మమ్మల్ని గడ్డెక్కించేది నువ్వే, అన్నిటికీ సర్వకారుణ్యై నువ్వే అమ్మా అని అమ్మవారికి ముందుగా ప్రణతులు అర్పిస్తున్నామండి. నెక్స్ట్, యా దేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతములలో ఉన్నటువంటి అంటే మనలో ఉన్నటువంటి మనకి కనిపిస్తున్నటువంటి అనేక విభూతులలో అమ్మవారిని ఎలా చూడాలో నెక్స్ట్ వచ్చేటువంటి అన్ని శ్లోకాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. పాట పాడుతూ అమ్మవారి ముందర పూజించి పూజంతా అయిపోయిన తర్వాత అనుభవించడానికి ఈ శ్లోకాలు చాలా బాగుంటాయి. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత, మా కంటికి ఒక మాయ కమ్మిందమ్మా అంటే నిన్ను తెలుసుకోలేకపోవడం, ఆ మాయవి కూడా నీవే కల్పించావు కాబట్టి నీవే తొలగించి ఆ విష్ణుమాయని నిన్ను నువ్వు నాకు తెలియజేసుకో అని అడుగుతున్నామండి ఇక్కడ. నమస్తస్యై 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 నమో నమః. ఎన్ని నమస్కారాలు పెడుతున్నామో అమ్మవారికి. ఈ పొ ఈ మొత్తం స్తోత్రం అయిపోయేసరికి ఎన్ని నమస్కారాలు వెళ్ళిపోతాయో మన దగ్గర నుంచి. అందుకని చాలా మనస్ఫూర్తిగా చెయ్యండి ఈ ప్రతి నమస్కారం.
యాదేవి సర్వభూతేషు చేతనేత్యాభిధీయతే. మాలో ఉన్నటువంటి చేతన స్వరూపం. కొంతమంది పిల్లలు పుడతారు, పుట్టగానే ఏడవలేదంటారు, పుట్టగానే కళ్ళు తెరవలేదంటారు. వాళ్ళలోకి ఇంకా చైతన్యం ప్రవేశించలేదు. వెంటనే కొట్టడమో రివర్స్ చేసి ఏదో డాక్టర్స్ చేస్తారు, అప్పుడు చేతనత్వం లభిస్తుంది. అటువంటి చేతనా స్వరూపానివి నీవేనమ్మా. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. ఏ డెసిషన్ తీసుకోవాలి, ఏ మార్గంలోకి వెళ్ళాలి, మా బుద్ధిలో కూర్చొని మమ్మల్ని ప్రేరేపించు, పొరపాటున చెడు ఆలోచనలకి లొంగిపోతానేమో అని అమ్మవారిని దగ్గరుండమని బతిమలాడుకుంటున్నామండి. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత. శాశ్వత నిద్రపోయే ముందర ప్రతిరోజు మనం తాత్కాలిక నిద్రపోతాం కదండి. ఈ తాత్కాలిక నిద్రకైనా శాశ్వత నిద్రకైనా అమ్మవారే స్వరూపమంట. నిద్ర పట్టకుండా బాధపడే వాళ్ళు ఎంతోమంది. అటువంటి వారిని ఈ నిద్రాదేవిని పూజిస్తే నిద్ర వస్తుందంటండి. ఏ యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. ఇప్పుడు కొత్తగా మందులు ఎందుకు వేసుకుంటున్నాం? ఆకలికి నిద్రకు కూడా వేసుకుంటున్నాం కదా. అలా ఈ ఆకలికి క్షుధారూపేణ అమ్మవారు నాలో టైంకి ఆకలి కలుగజేసేలాగా, నన్ను ఆరోగ్యవంతురాలిగా చేసే విధంగా నన్ను కాపాడమని ఈ క్షుధారూపంలో ఉన్న అమ్మవారిని నమస్కరిస్తున్నాం. యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత. అమ్మవారు మనకి ఎప్పుడు నీడలాగా మనల్ని అనుసరించి మాతో ఉండేలాగా ప్రార్థిస్తున్నాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. అన్నీ ఉన్నాయి కానీ శక్తి లేకపోతే ఎలా అండి? చాలా ధనం ఉంది, ఆ ధనాన్ని వినియోగించే తెలివి లేదు. మనలో ఉన్నటువంటి చేతనా స్వరూపం, ఆ శక్తి స్వరూపానికి నమస్కరిస్తున్నారు. యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత. నాలో దాహంగా నా ప్రాణానికి నీరును అందిస్తున్నటువంటి తల్లి నీకు నమస్కారం. యాదేవి సర్వభూతేషు క్షాంతి రూపేణ సంస్థిత. అమ్మవారు అందరిలో క్షాంతి అంటే క్షమాగుణం రూపంలో ఉంటుందన్నమాట.
ఎవరినైనా.
ఎవరినైనా క్షమించగలగడం అనేది చాలా పెద్ద గొప్ప గుణం అండి. ఆ రూపంలో ఉన్నది కూడా అమ్మవారే అని ఇక్కడ స్తుతిస్తున్నారు. యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత. చాలా రకాలైనటువంటి జాతులు ఉంటాయి కదా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఇలా కాకుండా ప్రతి ఒక్కరిలో ఉన్నది అమ్మవారే అని అని చెప్తున్నారు ఇక్కడ. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత. లజ్జ అంటే ఒక రకమైన సిగ్గండి. ఒక తప్పు చెయ్యకూడదు అని మనలో మన పట్ల ఉండేటువంటి ఆ ఎరుకని లజ్జ, సిగ్గుతో లజ్జతో తల వంచేసుకున్నారు అని అంటారు కదా, దానినే లజ్జ అంటారు. అంటే ఒక తప్పుని చెయ్యకూడదు అనేటువంటి ఎరుకతనం నాలో ఉండేటువంటి ఆ తెలివిని సృష్టించే తల్లి, ఆ రూపమే నువ్వు అని అర్థం. యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత.
మాలో ఉన్న కోపతాపాలని తగ్గించి మాలో శాంతియుతంగా నిలిచేటువంటి ఆ గుణానివి నువ్వే అమ్మా అంటున్నారు. యాదేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత. ఒక పని పట్ల మన మాకు కలిగేటువంటి శ్రద్ధ, అది మా యొక్క గొప్పతనం కాదు. నేను ఒక డిగ్రీ పాస్ అయ్యానంటే శ్రద్ధగా చదవబట్టి, ఒక డాక్టరేట్ అయ్యానంటే ఆ యొక్క ఆ కాన్సన్ట్రేషన్ పవర్ మొత్తం నాది కాదు, అది నీ యొక్క రూపమే నా మీద అనుగ్రహించబడింది అనే రూపంలో మనం అర్థం చెప్పుకోవచ్చు ఇక్కడ. యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత, వృత్తి రూపేణ సంస్థిత, స్మృతి రూపేణ సంస్థిత. స్మృతి అంటే కూడా జ్ఞాపకం, ఒక జరిగిన విషయం, చదివిన విషయం మనకి స్మృతిలో ఉండడం జ్ఞాపకం. అలా దయారూపేణ సంస్థిత, తుష్టి రూపేణ. తుష్టి అంటే సాటిస్ఫాక్షన్. ఎక్కడికక్కడ మనకి తుష్టి కల్పించుకోకపోతే జీవనం చాలా కష్టం అండి. ఎవరితోనూ కంపేర్ చేసుకొని మనం దిగులు పడిపోకూడదు. మనకున్న దాంతో మనం తృప్తిగా తుష్టిగా ఉండడాన్నే అమ్మవారు ఇష్టపడేటువంటి గుణంగా చెప్తాము. తర్వాత యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అమ్మ నువ్వు అన్ని దగ్గరలా ఉండలేక అమ్మని సృష్టించావు. అటువంటి అమ్మకి, మా అమ్మకి, మాతృరూపంలో ఉన్న అందరి అమ్మలకి నమస్కారం అంటున్నారు. యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత. ఒక కష్టం వచ్చిందండి, ఇవాళంతా భయంకరంగా ఏడుస్తాం ఆ కష్టం గురించి. రేపు ఒక కొన్ని డేస్ అయ్యాక దాని అంత ఆ రోజు ఏడిచినంత ఏడుపు తర్వాత ఏడం. ఎందుకంటే అమ్మ భ్రాంతి చెందిచ్చేసి నిదానంగా మనకి మరపునిచ్చేస్తుంది. ఆ మరపు కూడా వరమే కదా. సో అటువంటి తల్లి నీకు నమస్కారం. ఇంద్రియాణామధిష్టాత్రి భూతానాం చాకిలేషుయ భూతేషు సతతం తస్యే వ్యాప్తి దేవ్యై నమో నమః. చితిరూపేణ యాకృత్స్యం ఏతద్వ్యాప్యా స్థితా జగత్ నమస్తస్యై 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 నమో నమః. మా ఇంద్రియాల మా ఇంద్రియాలన్నిటికీ అధిష్టాత్రి నువ్వే తల్లి. మమ్మల్ని అన్ని రకాలుగా సతతం ఎప్పుడు మమ్మల్ని దగ్గరుండి నడిపించు అని అమ్మవారిని ఈ అపరా అపరాజిత స్తోత్రంలో మనం కొలుచుకుంటున్నామండి. ఈ స్తోత్రం ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పని తలపెట్టినప్పుడు ఈ స్తోత్రం చదువుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒకసారి దర్శనం చేసుకున్నట్లయితే ఆ పనిలో విజయం మనదే అవుతుందని పెద్దల మాట. ఈ నవరాత్రులలో ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ముందర ప్రార్థించుకోండి. ఇటువంటి మరిన్ని స్తోత్రాలు వాటి యొక్క వివరణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.